కలరా వ్యాధితో బాధపడుతూ ఉంటే మన కుతుబ్ షా కట్టిండు.
But but yeah but one second వస్తాను ఒకసారి. ప్రేమ్ గాంధీ గారు, ప్రేమ్ గాంధీ గారు, ప్రభుత్వం ప్రజల మన్ననలు పొందిందా లేదా అన్నదొక ప్రశ్న అయితే, ప్రజల మన్ననలు తెలంగాణ తల్లి పాత విగ్రహం పొందిందా లేదా అన్నది ఇంకొక ప్రశ్న. తెలంగాణ తల్లి విగ్రహం రాచరికపు పోకడలతో ఉందా, వజ్ర వైఢూర్యాలతో ఒక ధనిక స్త్రీలాగా తెలంగాణ తల్లి ఉందా, సామాన్యుడికి తెలంగాణ సామాన్య ఒక మహిళగా తెలంగాణ తల్లిని చిత్రీకరించడాన్ని భారతీయ జనతా పార్టీ ఎట్లా చూస్తుంది? ఇట్లాంటి మార్పులు ఇట్లాంటి జరుపుకుంటూ పోతే అఫ్కోర్స్ బీజేపీ కూడా గతంలో అంది, రేపు పొద్దున బీజేపీ అధికారంలోకి వస్తే మేము సెక్రటేరియట్ టూంబులు కూడా గూలగొట్టేస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఈ ఇట్లాంటి పోకడలు దేనికి సంకేతం?
ముందుగా inews ప్రేక్షకులు అలాగే వివిధ పార్టీ నుంచి నాయకులకు, విశ్లేషకులు అందరికీ స్వామి శరణం, నమస్కారం. మనం ఇక్కడ ఏది మాట్లాడాలన్నా కానీ వాస్తవాలు మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
ఒక పార్టీ ఒక పార్టీ అనేటువంటి కాదు. గత ప్రభుత్వం పది సంవత్సరాల పాలన ఉన్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ఏం చేసిందో మనం అందరం కూడా చూసినాము. ప్రజలు బీఆర్ఎస్ ని తిరస్కరించి కాంగ్రెస్ ని తీసుకొని వచ్చారు. తీసుకురావడంలో అర్థమైంది, వాళ్ళు తెలంగాణ తల్లి విగ్రహం మార్చమని తీసుకొని వచ్చిర్రా? కాదు కదా, అభివృద్ధి కోసంగా తీసుకొని వచ్చారు. గత ప్రభుత్వం జరగనటువంటి అభివృద్ధి, గత ప్రభుత్వం చేయనటువంటి అభివృద్ధి, పేద మధ్యతరగతి సంక్షేమాలు లేవు కాబట్టి వీళ్ళకి అవకాశం ఇవ్వాలనే ఆలోచనతో ఇచ్చారు. కానీ విగ్రహం మార్చాలని, తెలంగాణ తల్లి కొత్త విగ్రహం పెట్టాలని, ఆ విగ్రహంలో మార్పులని కానీ, లేదా కేసీఆర్ ఆనవాళ్ళు తీద్దామని, లేదా ఇంకోరు ఇంకోటి తీద్దామని కాదు కదా. భారతీయ జనతా పార్టీ ఒకటే చెప్తా ఉన్నాము, సంవత్సరం గడుస్తా ఉంది, పాలన పట్ల దృష్టి పెట్టాల్సినటువంటి ప్రభుత్వం ఈ విగ్రహాల రాజకీయం ఎందుకు, విగ్రహ రాజకీయాలు ఎందుకు, తన సొంత పలుకుబడి కోసం, తన సొంత వ్యక్తిగత ప్రదర్శన కోసం, అంటే ఇది ఐడెంటిటీ క్రైసిస్, ఇవన్నీ కూడా దీన్ని అదే అనమాట. ఆయన వ్యక్తిగత గుర్తింపు కోసం ఈ చేసేటువంటి పనుల వల్ల ఉపయోగం ఏంది? ఇవాళ సెక్రటరియట్ల విగ్రహం పెట్టంగానే ఏదైనా మార్పు వస్తుందా? అట్లా కాదు కదా. మీరు చేయాలని కూడా ప్రజాపాలన అన్నారు, ప్రజల్లో మార్పు తీసుకురండి, మీరు చేస్తున్నట్టు అభివృద్ధిలో మార్పు తీసుకురండి. ఈ సంవత్సరం గడుస్తుంది, ఇప్పటి వరకు వీళ్ళు చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలు పూర్తి అమలు కాలేదు. ఏదో పాక్షికంగా కొంచెం ఏదో గ్యారెంటీలు అమలు చేసి ఆరు గ్యారెంటీలు రెండు మూడు మాట్లాడి అయిపోయింది అయిపోయింది అంటారు. ఆ ప్రతి గ్యారెంటీ వెనకాల రెండు మూడు.
రూపాలపైన మీ స్టాండ్ ఏంటి? ఈ రెండు రూపాలపైన ఏది ప్రజామో ప్రజామోదగా ఉంది, ప్రజల ఆమోదయోగ్యంగా ఉంది, ఏది రాచరిక పోకడలతో ఉంది?
ఇప్పుడు మేము రెండు విగ్రహాల పట్ల, దీని పట్ల దాని పట్ల మాట్లాడడం కన్నా వాస్తవాలు మాట్లాడితే బాగుంటది. ఈడ తెలంగాణ తల్లి ఇట్లనే ఉండాలనేది బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించింది కాదు, ఇట్లనే ఉండాలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చేసింది కాదు. ఒకవేళ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ మార్పు చేయాలనుకుంటే అఖిలపక్ష సమావేశం పెట్టి అన్ని పార్టీలు లేదా తెలంగాణ ఉన్నటువంటి అనేక మంది మేధావులు, ఉద్యమకారులు అందరూ కలిసి పనిచేసినటువంటి దాఖలు ఉన్నాయి. తెలంగాణ సాధించుకోవడానికి ఒక కేసీఆర్ లేదా ఇవాళ చెప్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళు వీళ్ళ వల్ల రాలేదు. తెలంగాణ రావడానికి అనేక మంది ఉద్యమకారులు ఉన్నారు, అనేక మంది బలిదానం తీసుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అందరినీ పిలిపించి కూర్చోబెట్టి దాన్ని ఒక రూపం తీసుకొని వచ్చి ఇది తెలంగాణ తల్లి విగ్రహము, తెలంగాణ తల్లి విగ్రహం అంటే ఇది అనేటువంటి వాతావరణం తీసుకొస్తే ఇది బాగుంటుంది తప్ప ఏ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ తన అనుకూలంగా ఒక విగ్రహం పెడుతుంది, కాంగ్రెస్ పార్టీ తన అనుకూలంగా ఒక విగ్రహం పెట్టుకుంటుంది. ఆ విగ్రహానికి ఒక రూపం తీసుకొని వస్తుంది. ఆ దీనికి ఇది ప్రతీక, దీనికి ఇది ప్రతీక, దీనికి అది కాదు కదా రావాల్సిందిరా. ప్రజల్లో మార్పు రావాలి. తెలంగాణ బంగారు తెలంగాణ అన్నారు, ఎక్కడైంది తెలంగాణ? అప్పుడున్న వాళ్ళ కుటుంబం తెలంగాణ, ఇప్పుడు ఈయన కుటుంబం తెలంగాణ. అప్పుడు ఆ కుటుంబం పోయింది, ఇప్పుడు ఈ కుటుంబం పోయింది. వెలమ పాలన పోయింది, రెడ్డి పాలన వచ్చింది. ఎక్కడైంది? ఇలా వెల్మ దొర ఎట్లుంటాడో ఇలా రెడ్డి దొర అంతే పరిస్థితి అయిపోయింది కదా.
రైట్ రైట్ ఒక్క నిమిషం ప్రేమ్ గాంధీ గారు, వన్ సెకండ్ వస్తాను.
ఇలా వీళ్ళ పార్టీలనే సరిగ్గా పరిస్థితులు లేవు. లేనప్పుడు ఇంకేడికైనా అయితే.
ప్రేమ్ గాంధీ గారు one second one second let's discuss. Srikanth గారు, శ్రీకాంత్ గారు, ఇందిరాగాంధీ.